హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారములు. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మరుగుమందులో అతి శక్తివంతమైన కీలకమైన మరుగుమందు చెట్టు ఇది. ఈ మందు ఎలాంటి వారికైనా పరిష్కరించే మరుగుమందు ఇది. ఈ మందు అత్త కోడలకు కానీ, భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ మందు పెట్టాలి. ఈ మందు మనం రెండు రకాలుగా వాడుకోవచ్చు. పౌడర్ రూపంలో, ఆహారంలో, తినే ఆహారంలో చికెన్లో కానీ, మటన్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లలో పెట్టాలి. అదేవిధంగా లిక్విడ్ అనేది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, ఒంటికి పెట్టాలి. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు, మన చుట్టూ కుక్కలా తిరుగుతుంటారండి. ఈ మందు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వందకు వంద శాతం గ్యారంటీ తయారు చేసి ఇస్తాము. ఈ మందు పెట్టలేని వారి కోసం వశీకరణ పూజ, అంటే ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే మన చెప్పు చేతల్లో వచ్చేటట్టు పూజ చేస్తామండి. ఈ మందు మంచిగా.